నేను మా సంగీత వాళ్ళ బ్రదర్ని, మా చిన్నాన్న కూతురు ఆమె. మాకు తెలిసిన తర్వాత మాకు ఈ విషయం తెలిసిన తర్వాత మాకు అంటే శవాన్ని డెడ్ బాడీని ఇస్తారు అన్నందుకే మేము అక్కడికి వెళ్ళాం. యాక్చువల్గా అంటే మామూలు మన సంఘాల వాళ్ళు చెప్పారనమాట, మీకు ఇస్తారు, మీకు ఎటువంటి ప్రాబ్లం లేదా, ఆడ అన్ని ప్రాసెస్ ప్రొసీజర్ అన్ని రెడీగా ఉన్నాయంటేనే మేము అక్కడికి వెళ్ళాం. కానీ అక్కడ తీరా అక్కడికి వెళ్ళి చూస్తే అసలు ఎవరు పట్టించుకోవట్లేదు ఎవరిని అసలు. ఈ అక్కడ ఒక మేడం ఉంది, ఆమె బేలా పాటిల్, ఆమెను కూడా అసలు లోపలికి రానివ్వట్లేదు. అంటే ఆమెను బయటికి వెళ్ళండి అంటే నిర్దాక్షిణ్యంగా అట్లా మాట్లాడుతున్నారు. అంటే ఎవరిని లెక్క చేయట్లేదు వాళ్ళు. పోయిన రోజు నుంచి అదిగో ఇదిగో అదిగో ఇదిగో అని చెప్పడమే తప్ప కనీసం చూపించిన దాఖలాలు కూడా లేవు. కనీసం చూస్తామంటే చూడడానికి కూడా లేదు. ఎంతసేపు ఉన్నా బయట వెయిట్ చేయండి, బయట వెయిట్ చేయండి, బయట వెయిట్ చేయండి అంతే. ఏమంటే ప్రాసెస్ జరుగుతుంది. వెళ్ళిన వాళ్ళని అందరినీ ఓన్లీ ఆధార్ కార్డు తీసుకోవడం, వాళ్ళ డీటెయిల్స్ తీసుకోవడం, పెట్టుకోవడం అంతే. ఏమంటే ప్రాసెస్ జరుగుతుంది అంతే. మళ్ళీ ఎస్పీ ఆఫీస్కి పోతే ఎస్పీ ఆఫీస్ దగ్గర కూడా అంతే. అక్కడి నుంచి మళ్ళీ వేరే వేరే ప్లేస్ దగ్గరికి వెళ్ళి అక్కడ మీ రెండు ఆప్షన్స్ ఇచ్చారు వాళ్ళు. మీకు రెండు చాయిస్ ఇస్తున్నాము ప్రజెంట్, ఎందుకంటే డీకంపోజ్ అయినాయి కాబట్టి బాడీస్ 80% డీకంపోజ్ అయినాయి, పాయిజన్గా మారినాయి, డాక్టర్ చెప్పినారు. మీకు ఇవ్వడానికి కుదరదు, మేమే దహన సంస్కారాలు చేస్తాము, మీరు రండి, మీరు కనీసం వచ్చి చూడండి. మీ ఇంట్లో వాళ్ళు చూడలేదంటే మీ ఇంట్లో వాళ్ళకి చూడడానికి అవకాశం లేదు కాబట్టి మీరైనా కనీసం చూడండి, చేస్తాం మేము దహన సంస్కారాలు, మీరైనా చేయండి, మేమైనా చేస్తాం, మీరు చేయకపోతే మేము చేస్తాం. అట్లా చేస్తున్నట్లు కూడా సంతకాలు చేయమని అడిగారు. ఎవరు దానికి ఒప్పుకోలేదు, ఎవరు యాక్సెప్ట్ చేయలేదు. ఐదు మందిలో కూడా 5 మందికి ఎవరు యాక్సెప్ట్ చేయలేదు. సో దానివల్ల ఇంకా బయటకు వచ్చే సెకండ్ చాయిస్ ఏంటంటే మీరు చేయకపోతే మేమే చేస్తాం, అది అయితే ఆగదు అని డైరెక్ట్గా చెప్పేశారు వాళ్ళు. అది కూడా మన తెలుగు ఐపీఎస్ అధికారి అక్షయ్ కుమార్, ఆయన మన హైదరాబాద్ ఆయన పిలిపించారు. ఇంకో అతను మన తెలుగు అతనే, అతను కూడా పిలిపించారు. కావాలంటే పక్క డిస్టిక్లో ఎస్పీలు వీళ్ళంతా, వీళ్ళు రీసెంట్గా జాబులు వచ్చిన వీళ్ళు, వాళ్ళని పిలిపించి చెప్పారనమాట. అంటే కాన్వర్జేషన్కి బాగుంటుంది మన వాళ్ళకి అన్నట్లు పిలిపించి చెప్పారు. ఆ విధంగా అంటే లాస్ట్గా ఫైనల్ స్టేట్మెంట్ ఏమి ఇచ్చారు వాళ్ళు, ఎస్పీలు వాళ్ళు దహన సంస్కారాలు అయిపోయిన తర్వాత స్టేట్మెంట్ ఏమని ఇచ్చారంటే, ప్రెస్ మీట్ పెట్టేసి స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని, ఈ డెడ్ బాడీస్ కోసం ఎవరు రాలేదు, మేము ఎదురు చూసి ఎదురు చూసి 5 డేస్ తర్వాత డీకంపోజ్ అయిన తర్వాత మేము దహన సంస్కారాలు చేస్తున్నామని అఫీషియల్గా ప్రెస్ మీట్ ఇచ్చేశారు, ప్రెస్ న్యూస్ ఇచ్చేశారు. ఆ న్యూస్ కూడా మాకే ఆడ న్యూస్ ఛానల్స్ వాళ్ళు మాకు ఆ న్యూస్ కూడా ఇచ్చారు, అన్ని చూపించారు. ఆ వీడియోస్ కూడా వాళ్ళే న్యూస్ ఛానల్ వాళ్ళే ఇచ్చారు. మేము చివరికి అంటే ఏదన్నా వీళ్ళు డూప్ గట్ల ఏమన్నా కాల్చారా అన్నట్లు అనుమానంతో మేము అడిగితే వాళ్ళు లేదండి, క్లియర్గానే డెడ్ బాడీసే మేము చూసాము, కాబట్టి ఆ వీడియోస్ తీయలేదు, కాల్చేటప్పుడు వీడియోస్ తీయనిచ్చారు, ఆ వీడియోస్ మీకు చూపిస్తున్నామని చెప్పారు. ఇది యాక్చువల్గా జరిగింది అక్కడ.
ఈ విధంగా ప్రాసెస్ జరుగుతుంది. యాక్చువల్గా అక్కడ మేము ఇంతవరకు మేము ఎప్పుడు వెళ్ళలేదు అక్కడికి. దాదాపు 400 కిలోమీటర్లు కూడా అడవే ఉంది. 400 కిలోమీటర్లు మీరు ఎక్కడ చూసినా కూడా వేల కొద్ది లారీలే, మైనింగ్ లారీలే. దీనికోసమే వీళ్ళు ఇది చేస్తున్నారు ఇంక అంతే. ఇంకేం వేరేది ఏమీ లేదు. ఇంకా వాళ్ళు దానికి అడ్డుపడతారని వీళ్ళని చంపేస్తున్నారు ఇంకా అంతే. దానికన్నా ఇంక వేరే వాళ్ళకి ఆప్షన్ లేదు. ఎందుకంటే అదానికి అంబానీకి వీళ్ళు కట్టబెట్టడానికి ఇవి చేస్తున్నారు ఇంక అంతే. వీళ్ళేమో వాళ్ళకి వీళ్ళేమో సంపాదించి మేడలు కట్టింది లేదు, ఏమో మా కుటుంబాలకి ఏమేమి వీళ్ళు తెచ్చింది ఏం లేదు. వీళ్ళు పోయి కడుపు కోతతో తల్లిదండ్రులు మేము మా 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 మాకు పోయిందని మేము బాధపడుతుంటే వీళ్ళు కనీసం చూడడానికి కూడా ఆ శవాన్ని కూడా ఈయన పరిస్థితుల్లో చేశారు వీళ్ళు. అది జరిగింది.